నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు మండలం కేంద్రంలోని శ్రీ కామాక్షిదేవి శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో కార్తీక సోమవారం సందర్భంగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం శుక్రవారం అర్చకులు సాయి శర్మ ఉదయం శ్రీ బ్రహ్మేశ్వర స్వామికి అలాగే అమ్మవారికి అభిషేకాలు అయ్యప్ప స్వాములు ప్రత్యేకంగా నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకుని అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఉభయకర్తలుగా దువ్వూరు సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీ రాజేశ్వరి దంపతులు, వారి కుమారులు మోహన్ కృష్ణారెడ్డి, వంశీ కృష్ణారెడ్డి సభ్యులు వ్యవహరించారు.
శంచతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణం హరిం శ్రియం దేవీముపక్వయే శ్రాంతామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీ దార్లా పడుతూ పోస్తూ వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాం స్వస్తి న పూషో విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్టో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి. త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కల్విదం వృతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవద్ధాతారం అవానోమవశిష్య రూపం. ये चेनागमूर्धा अभितो दिक्षु स्थितः सहस्रिशो वैशाखं हेलटीमहिं वसव्यो वनस्पति नीलग्रीवो विलोहिताम् उदैनं गोपान् अदृशन्नदृशन्नार्यहम् उदैनं विश्वं ये चेनागमूर्धा अभितो दिक्षु स्थितः सहस्रिशो वैशाखं हेलटीमहिं वसव्यो वनस्पति नीलग्रीवो विलोहिताम् उदैनं गोपान् अदृशन्नदृशन्नार्यहम् उदैनं विश्वदेवी समेत श्री ब्रह्मेश्वर स्वामिने नमः। ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మధ్యలో గ్యాప్ పక్కన పక్కన జరుగునా?
గ్యాప్ ఇచ్చిండు.
రేపటి నుంచి మీ ఇష్టం ఎట్టున్నా మీ గుళ్ళోనే ఉండాలి. దూరంగా జరగండి. రక్ష రక్షో బ్రహ్మేశ్వర పురస శిరస దృష్ట్యా. ముందు ఈ అభిషేకం వెళ్ళిపోవాలి.